Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. ఇది వచ్చేసి ఏంటో కారపొడి లాగా ఉందనుకుంటున్నారా? అవునండి, కారపొడేనండి. కాకరకాయతో చేసిన కారపొడి. మనం ఇట్లా మాడుపు కారం అట్లా చేసుకుంటూ ఉంటాము కదా, అట్లానే కాకరకాయలతో చేశాను. అది ఎలా చేశాను ఏంటనేది చూపిస్తాను. మనకి ఇదైతే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదా, అందుకని ఇట్లా చేసుకోవచ్చు. దీనికోసం హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాము. ఈ కాకరకాయలు అయితే ఎడ్జెస్ కట్ చేసి పైన ఉన్న గగ్గురులాగా ఉంటుంది కదా, అది కొంచెం అయితే తీసుకుందాము, ఎక్కువ అవసరం లేదు. తర్వాత రౌండ్గా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, విత్తనాలు అన్నీ ఉంచేసుకుంటున్నాను. కావాలంటే మీరు చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక కప్ ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఇది డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న కాకరకాయలని కొంచెం కొంచెంగా వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇట్లా కొంచెం అయితే వేసాను. ఇవి వేగిన తర్వాత మిగతావి వేద్దాంలే అని చెప్పేసి ఇట్లా కాకరకాయ మొత్తాన్ని కూడా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. మనం kakarakaya karam అంటే మా ముక్కలు ముక్కలుగా చేసుకుంటాం అనుకుంటారు కదా, అట్లా కాకుండా ఇది ఏంటంటే కాకరకాయ కారపొడి. ఇదైతే టేస్ట్ బాగుంటుంది. మనం ఇడ్లీలోకి, దోశల్లోకి, అలాగే పెరుగన్నంలోకి అలా తింటూ ఉంటే చాలా బాగుంటుంది. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు ఒకసారి ఇట్లా కాకరకాయ కారపొడి చేసుకోండి, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకు కూడా నచ్చుతుంది. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకరకాయలు మొత్తం వేయించుకున్న తర్వాత స్టవ్ మీద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ఇందులో 4 స్పూన్ల మినపగుళ్ళు, 4 స్పూన్ల పచ్చిశనగపప్పు, అలాగే 2 స్పూన్ల ధనియాలు వేసి వేయించుకున్నా. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు ఒక 15, అలాగే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని దీంట్లోకి ఇప్పుడు మనకి రుచి సరిపడినంత ఉప్పు, కారం వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. చూడండి, ఉప్పు అయితే ఒక 3 స్పూన్లు వేసుకున్నాను. అలాగే కారం 2 స్పూన్లు వేసుకున్నాను. ఇది ఎందుకంటే కొంచెం కారం ఎక్కువ ఉంటుంది, అందుకని కారం అయితే కొంచెమే వేసుకున్నాను అనమాట. ఉప్పు, కారము, జీలకర్ర వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ ఇంతవరకు మిక్సీ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ టైమే కాకరకాయ ముక్కలు వేయకూడదు. ఇది చూడండి, బరక బరకగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో చల్లార్చిన కాకరకాయ ముక్కలు వేసుకొని బాగా మిక్సీ పట్టుకుందాము. ఇంకా అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్లో kakarakaya karam అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో. ఆయిల్లో వేయించాము కదా, అందుకని కొంచెం ముద్ద ముద్దగా ఉంటుంది. మనం గిన్నెలో తీసుకొని కొంచెంసేపు ఆరబెడితే బాగా పొడి పొడిగా అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మనం ఎప్పుడైనా ఎక్కువ రోజులు ఊరికి అలా వెళ్ళినప్పుడు కూడా ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టి వెళ్తే వాళ్ళకి టిఫిన్స్లోకి ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. అంతేనండి, ఎంతో రుచికరమైన kakarakaya karam అయితే రెడీ అయిపోయింది.